నటసింహం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు సోమవారం ఒంగోలులో ఘనంగా జరిగాయి. చెన్నుపాటి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఒంగోలులోని అద్దం బస్టాండ్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో చెన్నుపాటి వరప్రసాద్, చెన్నుపాటి వేణు, కొటారి నాగేశ్వరరావు, పుచ్చకాయల అంజిబాబు, సింహాచలం రాజా, బొలినేని వాసుకృష్ణ, టెంకాయల భాష తదితరులు పాల్గొన్నారు.
పైన గాడ్ గాడ్. అప్పుడు అవుట్ పెట్టు.
ఏం కాదు, కట్ చేసేది.
అన్న దించన్న. రే సెల్ పక్కన పెట్టు అన్నా. అలా పాపి అటు పట్టుకోండి అన్నా. అన్నా అన్నా ఆగన్నా ఆగన్నా, అటు పట్టుకోండి పట్టుకోండి, అందరు కలిపి పట్టుకో.
బా వెనకరాయా
మా వైపు చూడండి ఒకసారి. ఇంకా
బా, అడ్డ రాబాకండి, అటు పోండి అటు పోండి
వాయిస్ తీసుకో, పక్కన రాండి.
అన్నా. సైడ్ రండి అన్న, సైడ్ రండి అన్న.
అయ్యిందాడా?
ఏందయ్యా మట్ట ఎంతమంది చూసాడు దెంగేమన్నాడు.
అదే ప్రభాస్ది, అది కాదు. మనం మళ్ళీ
ఎంతమందిని చూసి వాడు వచ్చాడు మా ఎల్లుడు ఉన్నాడు ఆడ.
ఉన్నాడా?
మా నందమూరి నటసింహం హిందూపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, స్వర్గీయ మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఎన్టీ రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగో జన్మదిన వేడుకలు ఒంగోలులో నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య అద్దంకి బస్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మా చెన్నుపాటి బ్రదర్స్కి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. బాలకృష్ణ గారు ఒక సినీ నటుడే కాకుండా, ఒక రాజకీయ నాయకుడే కాకుండా రాజకీయ నాయకుడే కాకుండా మంచి సేవా దృక్పథంతో ఎన్టీఆర్ ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ని చాలా చక్కగా నిర్వర్తిస్తూ ఎంతోమంది పేదలకి ప్రాణదానం చేశాడు. బాలయ్య బాబు మనసు వెన్న, బాలయ్య బాబు వెనకే మేమంతా ఉన్నాం. బాలయ్య మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you.
జై బాలయ్య.
జై బాలయ్య.